ఫస్ట్ నేను గన్ను పెట్టినప్పుడు 5 రూపాయలు పడ్డది అంటే సరే నా చేతి తగిలింది పడ్డది అనుకోని నేను పెడతా. అదే మనిషి తీసినప్పుడు 5 రూపాయలు ఎట్లా పడ్డది?
మళ్ళా
పక్కనే ఉండిగా ఈ మనిషే తీసిండు,
మళ్ళా పడదట.
మళ్ళా పడ్డది. ఎందుకు పడ్డది అట్లా?
ఇప్పుడు నేను కూడా చూస్తావా బిడ్డ?
తీద్దాం, తీరి
ఎప్పుడో ఒకసారి పడుతుంది అది.
అగో ఏమిటి పడ్డది అట్లా?
ఏమన్నా పైప్ లీకేజ్ ఉన్నప్పుడు.
ఇప్పుడు చెప్పండి కదా దానికి.
బంద్ చేయకపోయింది ఇది అట్లా పడ్డప్పుడు ఈ పంపు బంద్ చేసి ఆ పంపు కొట్టురి. నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా బిడ్డ. నేను కూడా
నేనేమంటున్నాను వారు, ఇప్పుడు వాళ్ళు తింటున్నారు అంటే నేను తింటున్నా అంటే ఇప్పుడు 5 రూపాయలు అంటే ఎవరికి నష్టం, ఎవరు నష్టపోవాలి చెప్పండి, మీరే చెప్పండి దొరవారు.
ఇప్పుడు కనీసం నాకు కూడా తెలియజేస్తాం అని వాడిని పిలుస్తాం అని చెప్తాం అని చేస్తాం. నేనేమో కావాలని మిమ్మల్ని
నేను ఇది ఆల్రెడీ రికార్డ్ అయింది. ఇప్పుడు నేను దీన్ని ఆడికి పంపించాలని ఆడికి పంపిస్తా, చూడ్రి మరి.
మనం ఏం చేస్తాం, మనం కావాలని చేస్తలేం కదా బిడ్డ.
మరి అదే మరి ఏందండి ఒత్తి పుణ్యానికి ఇప్పుడు 5 రూపాయల 70 పైసలు అంటే ఏంది అది?
ఓ 5 రూపాయలు అయినా నీకు పర్లేగా.
ఇప్పుడు చూడండి, 5 రూపాయల 70 పైసలు.
కాదు, ఇప్పుడు నీకు పర్లే కదా 5 రూపాయలు.
ఇప్పుడు ఎవరు నష్టపోవాలి దీన్ని? ఎవరికి? అరే నాకు బల్లేదు ఏందంటే జనాల పైసలు ఎడిపోతున్నాయి మరి.
చూసుకోవాలన్నా మీరు. చూసుకొని
నువ్వు నాకు బల్లేదని మాట్లాడుతున్నావు ఎందుకు? ఎవరికి పడాలి?
వీడియో ఎందుకు తీస్తున్నావు?
తీస్తా, అట్నే తీస్తా. నా రూపాయి పడ్డప్పుడు ఎవరికైనా, ఎవరు నాకు తక్కువ కొట్టుడు కాదండి.
నీకు తక్కువ కొట్టిరా? నీకు
ఇప్పుడు ఆ పడ్డప్పుడు రూపాయి మరి నాకు అల్ల పడుతుందిగా.
నీకు ఎట్లా పడుతుంది? ఆ జీరో చేసే కొడుతురు, నీకు ఎట్లా పడుతుంది?
అరే నేను ఫస్ట్ గన్ను పెట్టినప్పుడే ఆ 4 రూపాయల 70 పైసలు పడ్డది. ఆ 4 రూపాయల 70 పైసలు ఎవరు పోయింది?
రోజు నువ్వే కొట్టుకుంటావు, మళ్ళీ
ఏముకో మళ్ళీ మాట్లాడుతున్నావు?
నువ్వే ఒత్తుకొని నువ్వే పెట్టుకొని పోతావు కదా బిడ్డ.
నువ్వే కొట్టుకుంటున్నావు.
అవును సార్, ఆ జీరో కూడా చేయలేదు. నేను గన్ను తీసినా గన్ను పెట్టినప్పుడు అది అట్నే 4 రూపాయలు 70 పైసలు అట్లా పట్టుకోగానే గన్ను ఆల్రెడీ 70 పైసలు పోయింది, 4 రూపాయలు 70 పైసలు. ఇప్పుడు నువ్వేమో చూసినావుగా, చెప్పరాదు.
దీన్ని కొట్టకరి, దీన్ని కొట్టకరి బిడ్డ. అది ఏదన్నా
జీరో చేసి మళ్ళది తీసేది. అది చూడు ఎట్లా పోయిందో అది ఎట్లా మరి చెప్పురు మరిగా, దీని పరిష్కారం మీరే చెప్పురు దొరవారు.
మరి ఏమో అర్థం కాదు.
తోటి డ్రైవరేగా తీసింది, నేను కూడా కాదు కదా. ఆయన ఆడ కారు కొట్టించుకుండు,
అది ఎక్కడ ఏమవుతుందో
మళ్ళా పెడితే.
అది ఏదో ఏమవుతుంది నాకు కూడా చెప్పలేదు.
చెడ్డ పేరు రాదా అట్లయితే? చెడ్డ పేరు వస్తుంది.